Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. ప్రభుత్వ ఆఫీసుల్లో పవన్ కళ్యాణ్ ఫోటోపై కోర్టులో పిల్ దాఖలైంది. దానికి సంబంధించి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభుత్వ ఆఫీసుల్లో పవన్ ఫోటోలు తొలగించాల్సిందేనా? ఏపీలో 2024 జూన్ 12 కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా కూటమి సర్కారు ప్రకటించింది. అయితే రాజ్యాంగ ప్రకారం చూస్తే ఉప ముఖ్యమంత్రి పదవి అన్నది లేదు. ఇలా ఇక చూస్తే పవన్ కళ్యాణ్ తాను మంత్రినని మాత్రమే రాజ్యాంగ ప్రకారం ప్రమాణం చేశారు. అయితే ఉప ముఖ్యమంత్రిగా ఆయనకు హోదాను ప్రభుత్వం ఇస్తుంది. కేవలం ఉప ముఖ్యమంత్రులు ఏపీకి మాత్రమే లేరు, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు కూడా ఉన్నారు. కానీ అక్కడ ఇక్కడికి చాలా తేడా ఉంది అంటున్నారు. ప్రభుత్వ ఆఫీసుల్లో ఫోటోలు, దీనికి సంబంధించి ఈ విషయానికి తెలుసుకుందాం. ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఈ మ్యాటర్ ఏంటో. ప్రభుత్వ ఆఫీసుల్లో ఫోటోలు ఎవరికి ఉండాలి అన్నది ఒక నిర్దిష్టమైన విధానం ఉంది అని అంటున్నారు. దేశ రాష్ట్రపతి, ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ముగ్గురు ఫోటోలు మాత్రమే దేశంలో ఎక్కడ చూసినా ఉంటాయి. ఏపీకి వచ్చేసరికి మాత్రం పవన్ కళ్యాణ్ ఫోటో కూడా పెడుతున్నారు. మరి దానికి చట్టబద్ధత ఉందా, ఉత్తర్వులు ఏమైనా ప్రత్యేకంగా జారీ చేశారన్న దాని మీదనే ఇప్పుడు ఒకరు కోర్టుకు వెళ్ళారు. ఎటువంటి చట్టబద్ధమైన అనుమతి లేకుండా పవన్ కళ్యాణ్ ఫోటోలను ప్రభుత్వ ఆఫీసుల్లో ఉంచుతున్నారని పిల్ దాఖలు చేశారు. ప్రజా ప్రయోజన వ్యాజ్యం. ఇక ఈ పిల్ని దాఖలు చేసిన వారు విజయవాడకు చెందిన రైల్వే శాఖ విశ్రాంత ఉద్యోగి వై కొండలరావు. ఆయన చట్టబద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా ఎలా పవన్ ఫోటోలు పెడతారని కోర్టుకు వెళ్లారు. దీనికంటే ముందు ఆయన సమాచార హక్కు చట్టం ద్వారా వివరాలు సేకరించారు. పవన్ కళ్యాణ్ ఫోటోలు ఏ ప్రాతిపదికన ఆఫీసుల్లో పెడుతున్నారు, దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏమైనా ఉత్తర్వులు జారీ చేసిందా, కానీ ఏమైనా నిబంధనలు లేదా సర్క్యులర్లు ఏమైనా జారీ అయిందా అని ప్రశ్నించారు. అంటే కనుక వాటి వివరాలు ఇవ్వాలని ఆయన కోరారు. అయితే దీని మీద సమాచార పౌర సంబంధాల శాఖ మాత్రం ఈ విషయంలో ఎలాంటి ఉత్తర్వులు కానీ ఆదేశాలు కానీ లేవని స్పష్టంగా పేర్కొంది. దాంతోనే ఆయన కోర్టుకు వెళ్లారు. ఏ రకమైన చట్టబద్ధ అనుమతి లేకపోయినా పవన్ ఫోటోలు ఎలా ఆఫీసులో పెడుతున్నారని పిల్ని దాఖలు చేశారు. రాజ్యాంగబద్ధం కాదు, ఉప ముఖ్యమంత్రి పదవి అనేది రాజ్యాంగబద్ధం కాదని ఆయన తన పిల్లో పేర్కొన్నారు. రాజకీయ నేతలను పెద్దవారుగా చూపుతూ వారిని పొగిడేందుకు కానీ స్థాయిని పెంచేందుకు కానీ ప్రజాధనం వెచ్చించకూడదు అని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా దీనికి సంబంధించి ఉన్నాయని చెబుతున్నారు. ఎవరి వ్యక్తిగత ప్రతిష్టను అయినా పెంచాలని చూడడం కోసం ప్రభుత్వ ధనంతో అది చేయకూడదని స్పష్టంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం కనుక ఈ విషయంలో ఒక నిర్దిష్టమైన విధానం రూపొందించేంత వరకు కూడా పవన్ ఫోటోలు ఆఫీసు నుంచి తొలగించాలని ఆయన కోరుతున్నారు. ప్రతివాదులుగా వారంతా. అయితే ఈ పిటిషన్ మీద హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వ సాధారణ పరిపాలన ముఖ్య కార్యదర్శి, సహాయ కార్యదర్శి, సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్తో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా వ్యక్తిగత హోదాలో ప్రతివాదులుగా చేర్చారు. ఇక ఈ కేసును హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవి ఆధ్వర్యంలోని ధర్మాసనం బుధవారం విచారిస్తుంది అని అంటున్నారు. ఇది విషయం. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన యూట్యూబ్ ఛానల్.